ఛ అనే మహాప్రాణానికి బీజాక్షర అధిదేవత నిర్ఝర అరుంధతి. ఛ అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. ఛకారం భద్రకాళీయం బ్రహ్మరక్షోఘ్న కారణం భ్రమనాశం జయం సౌఖ్యం మరణావర్తి భంజనం. చకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. ఛో నిర్ఝరారుంధతీయం పీతా మర్కటవాహన త్రిశూలం క్షురికాం పాశం ఖేటం చ దధతి శుభా. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. ఏకనేత్రశ్చ ముషలీ వామకర్పరగో ద్యుతిః త్రిబిందుకస్తథాచారీ చకార ప్రేక్షకాభిదః చకార శ్లేష్మకాభిదః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. వామకూర్పరగః పాశీ పరిపూర్ణైకనేత్రకౌ త్రిబిందుకోజ్వరీ వామ శ్లేషకశ్చార్ణకస్మృతః. ఛ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఈ విధంగా చెబుతుంది. ఛ అనే ఈ బీజాక్షరానికి అధిదేవత భద్రకాళి. ఈ భద్రకాళీదేవి భ్రమను తొలగించుచు తడవ తడవకు కలుగుచున్న మరణాన్ని నివారిస్తూ బ్రహ్మ రాక్షస సంహార్యై జయ సౌఖ్యదాయిని అయినటువంటిది ఈ చకార బీజాక్షర దేవత. చకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ చకార అధిదేవత నిర్జర అరుంధతి అని పేరు కలిగినది. ఈ నిర్జర అరుంధతి దేవికి బంగారు రంగు శరీరము, కోతి వాహనము, నాలుగు చేతులు కలవు. నిర్జరారుంధతీదేవి యొక్క కుడి భాగంలో ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి త్రిశూలాన్ని, రెండు కత్తిని, అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి చేతుల్లో వరుసగా క్రింది నుండి పైకి ఒకటి పాశాన్ని, రెండు ఖేటాన్ని ధరించి ఉండును. నిర్ నిర్జరారుంధతీదేవి యొక్క వర్ణము పీతవర్ణము. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము ఏకనేత్ర, ముసలి, వామకూర్పర, ద్యూతి, త్రిబిందుక, అచారి, ప్రేక్షక అనువానిని చకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి ఛ అనగా తాత్పర్యము పాషి, పరిపూర్ణ, జ్వరి, వామ, శ్లేపక అనువాన్ని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువును అనుసరించి ఛ అనగా ఇచ్ఛ, కప్పుట, సంవత్సరము, వెలుగు, స్వచ్ఛమైనది, నిత్యమైనది, మలినమైనది, వేరైనది, కంటే, బరినే, నిర్మలము అని అర్థాన్ని చెబుతుంది.